హలో ఎవ్రీవన్, నేను మీకు ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది అడవి మల్లి చెట్టు. మల్లి చెట్టుకు సంబంధించిన వివిధ రకాలలో ఒక రకం పేరు అడవి మల్లి. ఈ అడవి మల్లి చెట్టు తీగలా వ్యాపిస్తుంది, ఇతర చెట్లపై పాకుతుంది, నిమ్మ మొక్కల మీద కూడా ఉంది. ఈ మల్లెపూలు చాలా సువాసన కలిగి ఉంటాయి. మనం తలలో పెట్టుకుంటే చాలా మంచి స్మెల్ వస్తాయి. ఈ మల్లి చెట్టు గురించి చెప్తున్నాను, వినండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీని శాస్త్రీయ నామం జాస్మినం పూబెసెన్స్. ఇది స్వేచ్ఛగా వ్యాప్తి చెందే పొద. ఇది మెత్తనైన హృదయాకృతి ఆకులతో పెద్ద సమూహంగా ఉంటుంది. పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఈ చెట్టు యొక్క పువ్వులు విరబూసినప్పుడు నక్షత్రాకారంలో అందంగా ఉంటాయి. ఈ పువ్వులు తెల్లగా మంచి సువాసన కలిగి ఉంటాయి. ఇది సతత హరితం అని చెప్పవచ్చు. వీటి కొమ్మలు తీగలుగా వ్యాప్తి చెందుతాయి. ఈ మల్లెపూలు నక్షత్రాకారంలో ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఆకర్షణ పత్రాలు ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఉంటాయి. ఏడు నుంచి ఏడు నుంచి చూసారు, ఈ ఆకర్షణ పత్రాలు ఎనిమిది ఉన్నాయి. మంచి స్మెల్ వస్తున్నాయి. ఫస్ట్ నైట్ రోజు కూడా పెట్టుకోవచ్చు. మొగ్గలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ ఆకులు చూసారు ఎలా ఉన్నాయో, చాలా బాగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. ఇది బహిరంగ ప్రదేశాలలో కనిపిస్తుంది. చాలా అందమైన ఈ మల్లెపూలు నాకు చూడగానే నచ్చేసాయి. చూసారు ఆకులు ఎంత అందంగా ఉన్నాయో, గ్రీన్ కలర్లో ఉంటాయి. వీటి కొమ్మలు తీగలుగా వ్యాప్తి చెందుతాయి. ఇది సాధారణంగా అన్ని చోట్ల కనిపిస్తుంది. మేము వెళ్ళే దారిలో అటువైపు ఇటువైపు ఉంది. చూసారు, పూలు కట్టుకొని పెట్టుకున్నాను, ఎలా ఉన్నాయో, మంచి సువాసన కలిగి ఉన్నాయి. ఈ వీడియో ఈ ఆకులు బేస్ వద్ద ఈయనకి ఒకవైపు అండాకారంలో గుండ్రంగా ఉంటాయి, ఈయనకి మరొక వైపు వ్యతిరేకంగా ఇలాగే ఉంటాయి. పువ్వులు చాలా అందమైన ఈ పూల మొక్క నేను మీకు చూపించాను. మీరు కూడా మీకు కనిపించినప్పుడు పెట్టుకోండి. తోటల్లో అలంకరణ కోసం పెంచుకోవచ్చు, సువాసన కోసం పెంచుకోవచ్చు. Please subscribe my Bale Nirmala channel.